నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ చరిత్రలో తొలిసారి మనం చూసుకుంటే ఒక అద్భుతం ఆవిష్కృతమయ్యింది. ఎందుకంటే కానీ కువైట్లోని ఎడారిలో మనం చూసుకుంటే చెట్లు పెరగడం అనేది చాలా తక్కువ అన్నమాట. అలాగే కువైట్లోని ఎడారిలో చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్న ఒక కల సాకారమయ్యింది. ఐదు సంవత్సరాల సహజ పెరుగుదల తర్వాత మానవ జోక్యం లేకుండా ఆల్ సుడైరత్ లోయలోని సిదర్ చెట్లు కువైట్లో మొట్టమొదటి స్థానికంగా ఉత్పత్తి చేయబడిన అడవి సిదర్ తేనెనైతే ఉత్పత్తి చేయడం జరిగిందనమాట. మొదటిసారి కువైట్ చరిత్రలో మనం చూసుకుంటే తేనెనైతే ఉత్పత్తి చేయడం జరిగిందనమాట. అలాగే సిదర్ చెట్లు మీకు అందరికీ కువైట్లోని అన్ని ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. ఆ చెట్లకు సహజంగా ఐదు సంవత్సరాల తర్వాత ఎటువంటి మానవ జోక్యం లేకుండా సహజ సిద్ధంగా తేనె ఉత్పత్తి జరిగిందని చెప్పేసి పర్యావరణ కార్యకర్త సాద్ ఆల్ హయాన్ గారు ఈ యొక్క విజయాన్ని వెల్లడించారు. ఇది పర్యావరణ మరియు వ్యవసాయ ఆవిష్కరణలకు ఒక మైలురాయిగా ఆయన అభివర్ణించారు. ఈ తేనె ఆల్ సుడైరత్లోని సహజంగా పెరిగిన జుజుర్ చెట్ల నుంచి వస్తుంది కాబట్టి పొలంలో ఉత్పత్తి అయ్యే సిదర్ తేనె కంటే భిన్నంగా ఉంటుందని ఆయన గుర్తించారు. ఉత్తర కువైట్లోని ఆల్ సుడైరత్ సరస్సు సహజ ల్యాండ్ మార్కుగా మారిందని చెప్పేసి నాలుగు వందల కంటే ఎక్కువ సిదర్ చెట్లకు నిలయంగా మరియు పక్షులు మరియు వన్యప్రాణులకు ఆశ్రయంగా మారిందని చెప్పేసి ఈ అభయారణ్యం యొక్క సహజ వారసత్వాన్ని కాపాడడానికి విస్తరణ ప్రణాళికకు మద్దతు ఇచ్చినందుకు, అలాగే ఈ యొక్క అభయారణ్యం యొక్క రక్షణ మరియు కంచెను నిర్మించినందుకు కువైట్ ఆయిల్ కంపెనీకి ఆయన కృతజ్ఞతలు తెలిపారన్నమాట. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే తేనెటీగలు పెట్టిన సహజమైన తేనె ఉత్పత్తి కువైట్ చరిత్రలోనే మొదటిసారి జరిగిందన్నమాట. ఐదు సంవత్సరాలు కష్టపడి ఈ చెట్లపైన పరిశోధన చేసిన తర్వాత ఎటువంటి మానవ జోక్యం లేకుండా తేనె ఉత్పత్తి జరిగినట్లయితే ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న శాస్త్రవేత్తలు కానీ పర్యావరణవేత్తలు కానీ అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.